దేవునికి మహిమ కలుగునుగాక. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు, శుభాలు. నేటి దేవుని వాక్యము: మన పౌరస్థితి పరలోకమునందున్నది, అక్కడ నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు అను రక్షకుని నిమిత్తం కనిపెట్టుకుని ఉన్నాము. ఫిలిప్పీ పత్రిక 3వ అధ్యాయము 20 వచనం. మన పౌరస్థితి పరలోకంలో ఉన్నది. ఎందుకనగా ఈ లోకంలో మన పౌరస్థితి శాశ్వతమైనది కాదు. ఈ లోకంలో గతించిపోతుంది, కానీ దేవుని మాటలు గతించిపోయేవి కావు. ఎందుకనగా అవి శాశ్వతములు. దేవుడు నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవుడు. అలాగే యేసుక్రీస్తు రక్షకుడు, బలవంతుడైన దేవుడు, నీతిమంతుడు. ఆయనలో ఏ పాపము లేదు. యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి రక్షకుడుగా అంగీకరించి వారి చెడు మార్గాన్ని, పాపాన్ని విడిచి ఎవరైతే నమ్మి బాప్తిసం పొందుతారో ఈ లోకంలో మరణించినప్పటికీ పరలోక రాజ్యంలో పౌరస్థితి పొందుతారు. అనగా నిత్య జీవము, నిత్య రాజ్యము పొందుకుంటారు. ఎందుకనగా యేసుక్రీస్తు నీతిమంతుడు, నమ్మదగిన దేవుడు, ఆయనలో ఏ పాపము లేదు. కావున ఈ లోకంలో యేసుక్రీస్తును విశ్వసించిన ప్రతి ఒక్కరూ పరలోక రాజ్యంలో పౌరస్థితి పొందుకుంటారు. ఎందుకనగా పరలోక రాజ్యము శాశ్వతమైనది, అలాగే నిత్య రాజ్యము. ఆమెన్. ప్రార్థన. పరిశుద్ధుడా యేసయ్య, ఈ మాటల ద్వారా ప్రతి ఒక్కరికి ధైర్యాన్ని నింపమని, ఈ లోకంలో ప్రతి ఒక్కరము అంతలోనే పుట్టి ఇంతలోనే మాయమయ్యే ఆవిరి వంటిది ఈ జీవితం. ప్రతి ఒక్కరూ నిన్ను అంగీకరించిన ఈ లోకంలో అందరూ ఈ లోకాన్ని విడిచి పరలోక రాజ్యంలో నిత్యము నిత్యరాజ్యంలో జీవించు కృపను దయచేయమని, ఈ లోకంలో ఎవరైతే నిన్ను వెంబడించి విశ్వసించిన ప్రతి ఒక్కరికి పరలోక రాజ్యంలో వారసులుగా మీరు మార్చమని యేసునామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ వందనాలు. దేవుడు ఈ మాటల ద్వారా మనందరినీ దీవించును గాక. ఆమేన్.